హలో అండి, welcome back to Priya Food Hub. ఏంటి వంట చూపించకుండా మొక్కల్ని చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? వంకాయ రెసిపీ అంటే వంకాయలు కావాలి కదండి. మేడ మీద మా డాడీ చక్కగా మొక్కల్ని పెంచేశారు. ఫ్రెష్ గా కాసిన వంకాయల్ని కట్ చేసేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కాసాయండోయ్, అవి కూడా కట్ చేసేసుకుని మంచి రెసిపీని చూపించేస్తాను. మా అమ్మ అన్ని కట్ చేస్తున్నారు, మా మేనకోడలేమో అన్ని సేకరిస్తుంది. తనకి ఇలాంటి పనులంటే భలే సరదా అండి. చక్కగా సరదాగా మేడ మీదకి మార్నింగ్ మార్నింగే వచ్చేసింది. అన్ని కూడా చక్కగా నేనే పట్టుకుంటానని బుట్ట దాని దగ్గరే పట్టుకుంది. ఈ సైజు వంకాయలతో అయితే గుత్తి వంకాయ చాలా బాగుంటుందండి. అది ఆల్రెడీ మేము వండేసుకున్నాం. నెక్స్ట్ ట్రిప్కి ఏమో మేము ఫ్రై చేసుకున్నాం. అది ఎలా చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ఈ ఫ్రైకి ముందుగా ఒక మసాలాని సిద్ధం చేసుకుందాం. చిన్న సైజు అల్లం ముక్క, 4-5 పచ్చిమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాబచ్చాగా దంచేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నిగనిగలాడే వంకాయల్ని శుభ్రంగా కడుక్కుందాం ఉప్పు నీళ్ళల్లో. వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. జస్ట్ 10 మినిట్స్ లో రెసిపీ అయిపోయిందంటే నమ్ముతారా? చక్కగా నేను కడిగేసుకుని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. ఎందుకంటే లేతగా ఉన్నాయి కాబట్టి ఈజీగా మగ్గిపోతాయి, మ్యాష్ అయిపోకుండా ఉంటాయి కాబట్టి నేను పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నా. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసేసుకుని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసేసుకుని హై ఫ్లేమ్ లోనే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కొంచెం సాఫ్ట్ గా మగ్గితే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే పోపు దినుసులు అన్ని కూడా వేసుకోవచ్చు. కాకపోతే మసాలా వేస్తున్నాం కాబట్టి పోపు దినుసులు అయితే నేను వేసుకోవట్లేదండి. అలాగే మంచి సువాసన కోసం ఫ్రెష్ గా కట్ చేసుకున్న కరివేపాకును కూడా వేసుకుని మనం ముందుగానే దంచి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ లో నిదానంగా ఫ్రై చేసుకుంటే బాగా వేగి మంచి సువాసన వస్తుంది. చూడండి, ఈ రంగులోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకుందాం. చూసారా, నేను పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. మీరే చూస్తారు కదా ఎలా మగ్గిపోతుందో అని. వంకాయ ముక్కలతో పాటు ఒక స్పూన్ వరకు కారాన్ని కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు అంతా కూడా బాగా కలిపేసుకున్నాను. యాక్చువల్ గా అయితే వంకాయలు మగ్గిన తర్వాత కారాన్ని వేసుకోవాలి. అప్పుడు వేసుకుని కలిపామనుకోండి వంకాయలు అంతా కూడా మ్యాష్ అయిపోయి ముద్ద ముద్దగా అయిపోతాయి. సో ఇప్పుడే వేసేసుకుని లో ఫ్లేమ్ లో మూత పెట్టుకుని మగ్గించుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా అయిపోయినాయి, చాలా బాగా కుక్ అయినాయి కూడా, ఎక్కువగా మ్యాష్ కూడా అవ్వలేదు. నేనైతే చాలా జాగ్రత్తగా కలుపుతున్నానండి. చూడండి, ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చండి. కావాలనుకుంటే మీరు కొత్తిమీరని వేసుకోవచ్చు. నేనైతే ఆ మసాలా ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది కాబట్టి ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. కొత్తిమీర వేస్తే అది డామినేట్ చేస్తుంది, సో నేనైతే స్కిప్ చేస్తున్నా. ఈ టేస్టీ టేస్టీ vankaya fry రైస్ తోనే కాదండి, రోటీలో కూడా చాలా బాగుంటుంది. మేమైతే టొమాటో రసంతో సర్వ్ చేసుకున్నాం. మీరు పప్పుచారుతో తిన్నా కూడా అదిరిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే, యూస్ఫుల్ గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.